ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము 21వ అధ్యాయము. పురంజయునికి పరాజయం. విధి వక్రించినప్పుడు ఎంతటి వాడికైనా కష్టాలు తప్పవు కదా. అప్పటి వరకు తనంతటి వాడు లేడని విర్రవీగిన వాడే కాలం అనుకూలించనప్పుడు కొద్దిగా ధైర్యం ఉన్నవాడైతే సమస్యకు ఎదురొడ్డి నిలబడతాడు. లేనివాడు చతికిలబడి కాలగర్భంలో కలిసిపోతాడు. అందుకు పురంజయుని దృష్టాంతమే నిదర్శనం అనుకున్నాడు జనకుడు. మునీంద్ర, ఉత్కంఠభరితంగా ఉన్న సమయంలో పురంజయోపాఖ్యానాన్ని ఆపివేశారు. అత్యంత బలోపేతంగా ఉండి అందులోనూ కావాలని ఒక వ్యూహాన్ని రచించుకుని దాని ప్రకారం ఎదుర్కొందామని వచ్చిన పరాయి రాజులను దైవోపహతుడైన పురంజయుడు ఎదుర్కోగలిగాడా? పురంజయునికి తిరిగి మునుపటి ధర్మబుద్ధి కలుగుతుందా? తెలియజేయండి అని వశిష్ఠుణ్ణి తొందర చేశాడు జనక మహారాజు. జనకుని తొందర చూసి చిరునవ్వులు చిందించాడు వశిష్ఠుడు. రాజా, అదే క్షత్రియ బుద్ధి. ఒక రాజు కష్టాల్లో ఉన్నప్పుడు వీరుడైన వాడు, పరాక్రమశాలి, వీటన్నిటికంటే ముఖ్యంగా క్షమా దయా కల రాజు ఎలా స్పందిస్తాడో నీవు ఆ రీతిగానే స్పందించావు. తరువాత ఏం జరిగిందో చెబుతాను విను. నీవనుకున్నట్టు పురంజయుడు నిజంగా దైవోపహతుడే. కాబట్టే అంతటి ధార్మికుడు, ధర్మబుద్ధి కలవాడు పరిస్థితులకు తలవొగ్గి వాటిని ఎదుర్కొనేందుకు బయలుదేరాడు. అయితే అతడు చేతులారా కల్పించుకున్న ఆ పరిస్థితులే శత్రురాజుల రూపంలో పురంజయుణ్ణి చుట్టుముట్టాయి. కాబట్టి ఆ వైరివర్గాన్ని ఛిద్రం చేసేందుకు చతురంగ బలాలను సిద్ధం చేసుకుని ఆకలిగొన్న సింగర్లా శత్రువర్గంపైకి దూకాడు పురంజయుడు. తమకు సులభంగా లొంగిపోతాడనుకున్న పురంజయుడు కూడా అంత సామాన్యమైన వాడు కాదని కాంభోజాది భూపాలులకు తెలిసిపోయింది. దాంతో యుద్ధాన్ని మరింత పథకంతో ఎలాగైనా పురంజయుణ్ణి ఓడించాలని కాంభోజాది రాజులు కంకణం కట్టుకొని మరీ పోరుభూమిలోకి అడుగుపెట్టారు. అదే పూనికతో శత్రువులను తరిమి కొట్టాలని పురంజయుడు రణభూమిలోకి పాదం మోపాడు.
యుద్ధం అతి భయంకరంగా సాగుతోంది. రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజసైనికుడు గజసైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ పోరాడుతున్నారు. ఎవరికి వారు విజయాన్ని సాధించాలనే పరాక్రమము పట్టుదలతో ఉన్నారు. ఇందులో ఎవరికెవరూ తగ్గటం లేదు. ఖడ్గ, గద, బాణ, పరశువు మొదలైన ఆయుధాలను ఒకరిపై ఒకరు విసురుకుంటున్నారు. ఒకవైపు మల్లవీరుల సింహనాదాలు మిన్నుముట్టుతున్నాయి. ఇంత భయంకరమైన యుద్ధభూమిలో ఎక్కడ చూచినా మానవ తలలు, తెగిన మొండాలు, జంతువుల తలలు, చేతులు, కాళ్ళు, గుర్రాలు, ఏనుగులు, విరిగిపోయిన రథాలతో అక్కడి దృశ్యం హృదయ విదారకంగా ఉంది. చావకుండా అవయవశేషాలతో మిగిలిన వారి హాహాకారాలు దయనీయంగా వినిపిస్తున్న ఆక్రందనలతో జాలిగొలుపుతున్నాయి. ఆ మహాయుద్ధంలో వీరత్వాన్ని చూపించి ప్రాణాలు కోల్పోయిన వారిని తీసుకువెళ్లేందుకు దేవదూతలు పుష్పక విమానంపై వచ్చారు. అంతటి భయంకరంగా సాగిన ఆ యుద్ధం సూర్యుడు అస్తమించే వరకు జరిగింది. తేలిగ్గా తమ వశమవుతుందనుకున్న పురంజయుని సేన యుద్ధంలో తమకు చిక్కకపోవటమే కాక కాంభోజాది భూపాలుల సైన్యాన్ని కకావికలు చేసి ఎంతోమందిని చంపివేసింది కూడా. అయినా పురంజయుని సైన్యం కేవలము 3 అక్షౌహిణీలు మాత్రమే. సైన్యం ఇంత చిన్న సంఖ్యలో ఉన్నప్పటికీ చూపిన పరాక్రమం మాత్రం అంతులేనిది. కాంభోజాది రాజుల సైన్యం 13 అక్షౌహిణీలు. అయినా అంతటి సైన్యానికి కూడా కొద్దిపాటి నష్టం వాటిల్లింది. దీనికి అంతటకు ఇంతకుముందు పురంజయుని నెరపిన ధర్మనిష్ట పుణ్యఫలమే అని చెప్పాలి. అయినప్పటికీ ప్రస్తుతం పురంజయుని అనేక బలహీనతల ఫలం తన్నుక రావటంతో మర్నాడు సాగిన భీకరమైన పోరులో కాంభోజాది రాజుల చేతిలో పురంజయుడు పరాజయం చవిచూడక తప్పలేదు. దాంతో చేసేది లేక రహస్య మార్గంలో శత్రువుల కంటపడకుండా తన ఇంటికి పారిపోయాడు. మొత్తానికి పథకం ప్రకారం పురంజయునిపై దండెత్తి వచ్చిన శత్రురాజులు పురంజయుని రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. తమకు రాజ్యం సిద్ధించినందుకు విజయోత్సాహంతో 3 రాజ్యాల రాజులు సంతోషంలో ఉన్నారు. శత్రువుల చేతిలో చిక్కి తనకు నిలువ నీడలేకపోవటంతో ఏం చెయ్యాలో తోచలేదు పురంజయునికి. ఇంతవరకు తాను సాగించిన దుష్కార్యాలకు, దుష్ప్రవర్తనకు సిగ్గు విచారంతో ఎంతో కృంగిపోతున్నాడు. ప్రజలకు మొహం చూపించలేకపోతున్నాడు.
ఇలా దుఃఖిస్తూ కూర్చున్న పురంజయుని వద్దకు ఒకరోజు రాజగురువైన వశిష్ఠుడు వచ్చి, సూర్యవంశోద్భవ, నీవు చేసిన దుష్కార్యాలు తప్పని చెప్పేందుకు ఆనాడు నీ వద్దకు వచ్చాను. అయినా నీవు నా మాటను పెడచెవినబెట్టి నీ దారిలో నువ్వు ఇష్టమొచ్చినట్టు ప్రవర్తించావు. అందుకు తగిన మూల్యాన్ని ఇప్పుడు చెల్లిస్తున్నావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇప్పటి వరకు తప్పిన ధర్మాన్ని తిరిగి పునరుద్ధరించుకో. చేస్తున్న దురాచారాలకు ఆనకట్ట వేయి. ఇకనైనా సన్మార్గుడవై భగవంతుణ్ణి సేవించు. ఇప్పటికైనా నా మాటలు ఆలకించు. జయాపజయాలు దైవాధీనాలు. ఇలా డీలా పడి కూర్చోవని అవసరం లేదు. శత్రురాజులను జయించి నీ రాజ్యాన్ని నీవు తిరిగి పొందాలనే ఉద్దేశ్యమే నీకుంటే నే చెప్పే మంచి మాటలు విను. ఇదే కార్తీక మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి కాబట్టి ఆ రోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానం చెయ్యి. అనంతరం జపాది నిత్యకర్మలు చేసుకో. దేవాలయానికి వెళ్ళి దైవ సన్నిధిలో దీపారాధన చెయ్యి. అనంతరం అక్కడే ప్రశాంతంగా కూర్చొని భగవంతుణ్ణి స్మరిస్తూ జపం చేసుకో. అలాగే మనస్సులో స్వామికి షోడశోపచారాలు చేస్తున్నట్టు భావించి అర్చించు. ఈ విధంగా చేస్తే నీకు అన్నిటా విజయంతో పాటు పుత్ర సంతానం కూడా కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణుని సేవించడం వలన ఆయన సంతోషించి శత్రువులను సంహరించేందుకు చక్రాయుధం అనుగ్రహిస్తాడు. కాబట్టి రేపు ఆ విధంగా చేసి ఇప్పుడు పోగొట్టుకున్న నీ రాజ్యాన్ని తిరిగి పొందు. నీవు ఇంతకుముందు అధర్మవర్తనుడవై దుష్ట సహవాసం చేయటం వల్లే నీకు ఈ అపజయం కలిగింది. చెప్పిన విధంగా చేసి శ్రీహరి కరుణకు పాత్రుడవు కా. అప్పుడు ఇంతకుముందు నిన్ను ఆవహించిన దుష్టచింతనలు, దుష్ప్రవర్తన అన్నీ మటుమాయమైపోతాయి. లే, పరంధాముణ్ణి పరవశింపజేయి అని పురంజయునికి వశిష్ఠుడు హితోపదేశం చేశాడని అత్రిమహాముని అగస్త్యునికి వివరించాడని వశిష్ఠుడు జనకునికి తెలియచేశాడు. ఇది స్కాంధపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకవింశోధ్యాయం సమాప్తః. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.